ఏ తల్లిదండ్రులైనా పిల్లలకు మంచి భవిష్యత్తు అందించాలని కోరుకుంటారు. ముఖ్యంగా ఆడపిల్లలు ఉన్న తల్లిదండ్రులు వారి చదువు, వివాహం కోసం ముందు నుంచి కొంత మొత్తాన్ని పొదుపు చేస్తూ ఉంటారు. మీరు మీ కుమార్తె కోసం సేవింగ్స్ చేయాలని ప్లాన్ చేస్తున్నారా? అయితే ప్రస్తుతం మీకున్న బెస్ట్ ఆప్షన్ సుకన్య సమృద్ధి యోజన పథకం. ఈ స్కీమ్లో ఆడపిల్లల పేరుతో ఇన్వెస్ట్ చేస్తే దీర్ఘకాలంలో భారీ సంపదను క్రియేట్ చేయవచ్చు. ఇరవై ఒక్కేళ్లలో ఏకంగా డెబ్బై లక్షలు కూడబెట్టవచ్చు. రెండు వేల పదిహేనులో భారత ప్రభుత్వం బేటీ బచావో బేటీ పడావో ప్రచారంలో భాగంగా సుకన్య సమృద్ధి యోజన పథకం లాంచ్ చేసింది. ఆడపిల్లల సంక్షేమం, విద్యను ప్రోత్సహించే లక్ష్యంతో ఈ స్కీమ్ను రూపొందించారు. పోస్టాఫీస్ ఈ స్కీమ్ని నిర్వహిస్తుంది. ప్రభుత్వ పథకాల్లో ఎక్కువ వడ్డీ అందించే ఈ పథకం ఆడపిల్లల భవిష్యత్తుకు భరోసా ఇస్తుంది. ప్రస్తుతం సుకన్య సమృద్ధి యోజన పథకం వడ్డీ రేటు ఎనిమిది పాయింట్ రెండు శాతంగా ఉంది. మునుపటి రేటు ఏడు శాతం నుంచి పెరిగింది. స్కీమ్లో పెట్టుబడి వ్యవధి ఖాతా తెరిచిన తేదీ నుంచి పదిహేను సంవత్సరాల వరకు ఉంటుంది. ఎక్కువ వడ్డీ రేటు సాయంతో పదిహేనేళ్లలో పెద్ద మొత్తంలో సంపద కూడబెట్టవచ్చు. తల్లిదండ్రులు లేదా చట్టపరమైన సంరక్షకులు పదేళ్లలోపు ఆడపిల్లల కోసం సుకన్య సమృద్ధి యోజన అకౌంట్ ఓపెన్ చేయవచ్చు. ఈ స్కీమ్లో ఇన్వెస్ట్మెంట్ పదిహేనేళ్ల పాటు చేయాల్సి ఉంటుంది. కుమార్తెకు పద్దెనిమిది సంవత్సరాలు నిండినప్పుడు వివాహం లేదా చదువు కోసం అకౌంట్ నుంచి డబ్బు తీసుకోవచ్చు, లేదా మెచ్యూరిటీ వ్యవధిని ఇరవై ఒక్క సంవత్సరాల వరకు పొడిగించుకునే అవకాశం ఉంటుంది. ఈ పథకంలో పెట్టుబడి పెట్టాల్సిన కనీస మొత్తం రెండు వందల యాభై రూపాయలు. అయితే గరిష్టంగా ఆర్థిక సంవత్సరానికి ఒకటి పాయింట్ ఐదు సున్నా లక్షల వరకు కూడా ఇన్వెస్ట్ చేయవచ్చు. సుకన్య సమృద్ధి యోజన పథకం పన్ను ప్రయోజనాలను అందిస్తోంది. ఆదాయ పన్ను చట్టం పంతొమ్మిది వందల అరవై ఒకటిలోని సెక్షన్ ఎయిటీ సి కింద పన్ను మినహాయింపు ఉంటుంది. ఎస్ఎస్వైలో చేసిన పెట్టుబడులపై సంరక్షకులు తమ పన్ను పరిధిలోకి వచ్చే ఆదాయంపై డిడక్షన్ క్లెయిమ్ చేసుకోవచ్చు. గరిష్టంగా సంవత్సరానికి ఒకటి పాయింట్ ఐదు సున్నా లక్షల వరకు ప్రయోజనం పొందవచ్చు. ఈ ఫీచర్ ఆర్థిక భద్రతను పెంపొందించడమే కాకుండా పన్ను ఆదా ప్రయోజనాలను అందిస్తుంది. ఓ వ్యక్తి తన కుమార్తె కోసం పదిహేను సంవత్సరాల పాటు సుకన్య సమృద్ధి యోజనలో సంవత్సరానికి ఒక లక్ష యాభై వేల రూపాయలు పెట్టుబడి పెట్టాడనుకుందాం. ఎనిమిది పాయింట్ రెండు వడ్డీ రేటుతో పెట్టుబడి వ్యవధిలో వచ్చిన వడ్డీ మొత్తం నలభై తొమ్మిది లక్షల ముప్పై రెండు వేల నూట పంతొమ్మిది రూపాయలు అవుతుంది. మొత్తం పెట్టుబడి పెట్టిన అమౌంట్ ఇరవై రెండు లక్షల యాభై వేలుగా ఉంటుంది. ఇరవై ఒక్క సంవత్సరాల తరువాత రెండు కలిపి డెబ్బై ఒక్క లక్షల ఎనభై రెండు వేల నూట పంతొమ్మిది రూపాయల భారీ మొత్తాన్ని లబ్ధిదారులు అందుకోవచ్చు.